జగిత్యాల పట్టణ పోలీసులు 5 మహిళా దొంగలను అరెస్టు చేశారు. వ్యవసాయ మోటార్ల వద్ద కాపర్ వైర్లు, కళ్ళంలో పోసిన ధాన్యం సైతం ఎత్తుకెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. జగిత్యాల అర్బన్ మండలం హస్నాబాద్కు చెందిన వెంకటరెడ్డి ఫిర్యాదు మేరకు నిందితులను గుర్తించి బత్తుల సారవ్వ, గంట రాజవ్వ, బత్తుల సమ్మవ్వ, బత్తుల మంజుల, బత్తుల సారవ్వ అనే మహిళలను శనివారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు పట్టణ సీఐ కరుణాకర్ తెలిపారు. వీరంతా భిక్షాటన పేరుతో వచ్చి దొంగతనాలు చేస్తున్నట్లు సీఐ తెలిపారు.
నిన్నటి రోజున అనగా జగిత్యాల పట్టణ అవుట్స్కట్స్లో గల అంబారుపేట, హస్నాబాదు మన వ్యవసాయ భూములకు సంబంధించిన అక్కడ రైతులు ఈ మధ్యకాలంలో వడ్లు అక్కడ పొలంలో కుప్పలుగా ఉంటే అందుకెళ్ళి వడ్లు గుర్తులేని వ్యక్తులు దొంగలిస్తున్నారని, అదేవిధంగా కరెంటు మోటార్ల వద్ద వైర్లు దొంగలిస్తున్నారని దొంగతనం జరగా దాని మీద నిన్న కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు శివార్లో వెతుకుతుంటే ఆరుగురు మహిళలు మన జగిత్యాల పట్టణ శివార్లో గుడిసెలు వేసుకొని చందుర్తి మండలం, చందుర్తి సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలానికి చెందిన సనుగుల గ్రామానికి చెందిన ఆరుగురు మహిళలు వాళ్ళు అనుమానితులు ఎదుర్కొంటే వారిని పిలిచి ఎంక్వైరీ చేయగా వారి వద్ద నుంచి నిన్న దొంగలించే వాటికి సంబంధించి నా డబ్బులను రికవర్ చేయడం జరిగింది. 62,500 రూపాయలను రికవర్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఎంక్వైరీలో ఉన్న మా పోలీస్ సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది. మీ జగిత్యాల పట్టణ పోలీస్. Thank you.